హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ మా మంగళగిరి ట్రిప్ లాగా ఇక్కడతో ఎండ్ అయింది కదండి. మేమైతే అందరం రెడీ అయిపోయాము. ఇంకా ఎక్కడ సర్దేసి కిందకైతే వచ్చేస్తున్నాము. మీరు చూస్తున్నారు కదా, ఆవిడేమో పద్మజ గారు రిలేటివ్ అండి, వాళ్ళ మేనత్త గారు కూతురంట. ఆ పాప ఏమో వాళ్ళ అమ్మాయి స్వీటీ అండి. ఇది మంగళగిరి పక్కన నూతక్కి అంటండి. లత వాళ్ళ function జరిగేదేమో పెదవడ్లపూడి అంట. బాయ్.
Hi bye.
కడీపా.
పోజా ఫోటోకి పోజు
మాతో పాటు వచ్చింది అయితే సుధాకర్ గారు అండి. ఇంకా మాతో ఆయన పాటలు ఏం చెప్పాలి, పైన బ్యాగులు పెట్టించి తీపించి ఆయన అయితే ఇబ్బంది పెట్టాము. కార్ డ్రైవ్ చేసుకొచ్చింది అయితే ఆయనేనండి. మా లాంటి బ్యాచ్ని అయితే ఆయన చూసుండ్రు.
అండి. సుధాకర్ గారు, అచ్చా ఛార్జింగ్ పాయింట్ ఉందండి, పెట్టుకోవచ్చా ఫోన్?
మ్యాక్సిమం అన్ని ఫోన్లు
రూమ్ లో పెట్టుకోలేదా?
రూమ్లో నేను ఛార్జింగ్ తేలేదు ఆంటీ, ఉంటాయి ఉంటాయి కదా అని ఉంటాయి అన్నా కానీ అసలు రాత్రి ముచ్చట్లే సరిపోయింది కదా.
మా రోహిణి రావా? మాయ రావా? పొద్దున పెట్టాం మేము లేచి, మేము పొద్దున్న లేచి పెట్టామమ్మా.
మామూలు ఊపు కాదు.
అవునా?
ఎప్పుడు నిద్రపోయావు జ్యోతి?
మేమిద్దరం మాట్లాడుతూ నిద్రపోయాం.
లాస్ట్లో వంగంటే ఇద్దరు మాట్లాడుకుంటే ఇలాగా
అంత పెద్ద మనిషి కాబట్టి
ఏ నన్ను పడుకోమన్నారబ్బా.
అయిపోయినాయిరా, పైన పెట్టడం.
పద్మజ గారు వాళ్ళు మంచి కాఫీ అయితే ఇచ్చారండి. కాఫీ తాగేసి ఇంకా function కి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా మంచిగా రెడీ అయ్యాం కదా సారీస్ కట్టుకుని. ఇంకా పిక్స్ దిగకపోతే ఎలాగండి, మంచి స్టిల్స్ ఇచ్చి పిక్స్ అయితే దిగేసామండి.
లెమన్ షేడ్స్ కొన్ని పింక్. ఇప్పుడు దేవి పింక్ వేసుకుంది కదా,
ఇప్పుడు టక్కున చూస్తే అలా అనిపిస్తుంది. ఇది ఇలా బాను ఒకదానివి. అందరు బయట నుంచి దూరంగా నుండి.
ఇంకా కార్ ఎక్కి స్టార్ట్ అయిపోయామండి. ఇంకా లత వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము.
ఎక్కడికి ఆంటీ మరి? కళ్యాణ మండపం దగ్గరకా? నేను బాబాయ్ వాళ్ళ ఇంటికి పెదనాన్న వాళ్ళ ఇంటికి అంటున్నారు,
అదే వాళ్ళ పెద్దనాన్న
ఒకసారి పట్టుకోండి.
పక్కనేనా?
ఇది వాళ్ళది, ఇది వీళ్ళది.
ఈ ఊరైతే బాగుందండి. ఇది మంగళగిరి పక్కన పెద్ద వడ్లపూడి అంట. ఈమె లత వాళ్ళ అత్తయ్య గారండి. ఇది స్వచ్ఛమైన పల్లెటూరు వాతావరణం, భలే ఉంది. మా సైడ్ కూడా ఇట్లానే ఉంటాయండి.
ఈ ప్లేస్ కూడా మీదేనండి?
లత వాళ్ళు ముగ్గురు సిస్టర్స్ అండి. ప్రియాంక కిట్టి పార్టీలో చూస్తారు కదా, ఇంకో అమ్మాయి కూడా ఉంది. ముగ్గురు అత్తోరిది కూడా అదే ఊరు. లత వాళ్ళది వాళ్ళ బావే, వాళ్ళ బావనే చేసుకుంది.
బ్యాగ్ తెచ్చుకో.
ఇది వెళ్ళిపోతున్నారు.
అవి చామంతి మొక్కలు చూసుకోవటానికి అంటారా?
ఏది
అటు
ఈ పువ్వులు కొయ్యకుండా ఉంచాం, బాగుంటాయిలే.
జ్యోతి
అందానికి ఉంచేస్తా.
అసలు మంచి చెట్లు వేద్దాం అనుకున్నామమ్మా, టైం ఏం సరిపోలేదు.
చెప్పులు వేసుకెళ్ళాలి ఇంకా.
ఇది జామ చెట్టు అండి. జామ చెట్టుకి ఇంకా జామకాయలు ఉంటే అడిగితే కోసిస్తుంది లత. లత లత హాయ్.
అవును, ఇప్పుడు ఇది పొలాల్లో పోదామన్నారు.
ఈ అబ్బాయి లత వాళ్ళ బాబు, దోతులు ఇచ్చేది అబ్బాయికి, పాపకేమో ఓనీలు. ఇంకా జ్యోతి గారు ఫోన్లో మాట్లాడుతుంటే నేను పక్కన నుంచి ఫోటో తీయమని చెప్తున్నాను. ఆవిడ ఫోన్లో ఉంటే ఇంకా మన ఏం పట్టించుకుంటారు చెప్పండి. ఇదో పిక్ అండి, ఇదో వెరైటీ పిక్కు. లత వాళ్ళ అత్తయ్య గారి ఇల్లు అయితే చూసేసి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసామండి. ఎక్కడికి వచ్చినా మన ఫోటోలు పిచ్చి అయితే పోదు కదా, పిక్స్ అయితే చాలానే దిగాము. ఈయన పూర్ణాకర్ అండి, లత వాళ్ళ హస్బెండ్. వాళ్ళ బావనే తీసుకుంది. ఎక్కడికి వచ్చినా బావ బావ అంటది, అందుకనే మేము ఆట పట్టిస్తాం. ఇంకా టిఫిన్ సెక్షన్స్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఫంక్షన్ హాల్లోనే టిఫిన్స్ ఏర్పాటు చేశారు.
ఏ
ఆగండి ఆగండి, ఏంటి నాకడం బాగా
బాగుంది చట్నీ, కిరాక్ చట్నీ
చట్నీ ఒకటే పెట్టారు పాపం జ్యోతికి. అబ్బా గారు తినలేదు, గారు వడ తినలేదు.
బాగుంది. గారెలు బాగున్నాయి, గారెలు చట్నీ కిరాక్ చట్నీనా?
ఇంకా టిఫిన్స్ అయ్యి తిన్నాక కొన్ని పిక్స్ కూడా దిగేసామండి. పిక్స్ అయ్యి దిగేసాక ఇది లత వాళ్ళ పెద్దనాన్నగారి హౌస్ అంటండి. ఇది ఫంక్షన్ హాల్ పక్కనే ఉంది. ఇల్లు అయితే సూపర్గా ఉందండి. ఇల్లు అంతా ప్లాంట్సే. ఇంకా మా వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా మంగగారు నేనైతే పిక్స్ వీడియోస్ అయితే దిగుతున్నాము మొక్కల్లో. ఇవన్నీ ఇంటి ముందు మొక్కలండి. ఇంకా లోపలైతే ఇంతకు ముంచి ఉన్నాయి. ఇవి రోడ్ సైడ్ మొక్కలు, చాలా బాగుంది.
ఓకే, హాయ్.
ఇంటి ముందు అయితే టోటల్ లుక్ అయితే ఇదండి, చాలా బాగుంది.
అంతేనా?
ఇంకా మేము పిక్స్ అయ్యి దిగుతుంటే మంగగారు హస్బెండ్ వచ్చారండి, జయేంద్ర రెడ్డి గారు. ఇంకా ఆయన ఫొటోస్ తీస్తానని ఫోన్ అయితే తీసుకున్నారు. అబ్బా అంత దగ్గరకు వద్దు.
ఒక ఫోటో తీసండి మంగగారికి. నాకు
ఇంకా ఇంటి లోపలికి వెళ్తుంటే చూడండి చుట్టూ ప్లాంట్సే, మొత్తం అన్నీ ప్లాంట్సే. ఈయనేమో మంగగారు హస్బెండ్ అండి. ఆయనేమో లతా వాళ్ళ డాడీయో వాళ్ళ పెద్ద డాడీయో, నేను అప్పుడే చూశాను, సరిగా గుర్తులేదు. వాళ్ళదేనండి హౌసు. ఇంకా చూడండి ఎటు చూసినా ప్లాంట్సే ఉన్నాయి. ఇంకా అది మెయింటైన్ చేయడం ఇంకా ఎలా మెయింటైన్ చేస్తున్నారో కానీ అది కూడా గ్రేటే. ఇంకా ఈ చెట్టు చూడండి మందారాలు ఎన్ని ఉన్నాయో, చూడంగానే వీడియో అది తీసుకోవాలనిపించింది. మందారాలు అన్ని చోట్ల ఉంటాయి కానీ ఇక్కడ బాగున్నాయండి, చెట్టు నిండుగా ఉంది. ఇంకా మా వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయారు, వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాము.
ఆవిడ చెప్పిన డీటెయిల్స్ అవి ప్రస్తుతానే కలిసారు. ఎలా చెప్తుందంట, మీరు వదిన డాడీతో ఒకసారి మాట్లాడండి, లేదంటే నేనేమనుకున్నానంటే ఒకసారి వదిన డాడీ తీసుకుని మన ఇద్దరం వెళ్ళి కాలేజీకి కలిసి.
ఇంకా మంగగారు హస్బెండ్ అయితే మా అందరినీ వీడియో తీస్తున్నారండి. ఆయన ఫోటోలు చాలా ఇంట్రెస్ట్గా తీస్తారు. ఇల్లు కూడా ఒక లుక్ వేసేద్దాం. మేము కూర్చున్నది హాల్ అండి, ఇది కిచెన్. కిచెన్లో కూడా అక్కడక్కడ ప్లాంట్స్ ఉన్నాయి చూడండి.
ఇది కూడా మొక్కలు అవి పెట్టి
చూసా. ఇవి చూడండి కాలీఫ్లవర్ మొక్కలు. ఇంకా నేను చూడనే లేదు, శ్రీవల్లి గారు చూపించారు. దేవి ఇక్కడ ఫోటో తీసుకో అక్కడ ఫోటో తీసుకో అని చెప్తానే ఉన్నారు. ఇంకా మా ఆయన కూడా అలాగే చెప్తారండి, ఇక్కడ తీసుకో అక్కడ తీసుకో అని. ఇవి చూడండి చాలా బాగా అనిపించింది మొక్కలన్నీ చూస్తుంటే. నేను అసలు మా రెండు బాల్కనీ నిండా మొక్కలు ఉంటాయి, వాటికే చేయలేకపోతున్నాను. వీటికి అసలు ఎలా చేస్తున్నారో మెయింటైన్ చేయడం గ్రేటు. దీన్ని ఏమంటారో నాకు తెలియదండి, ఏదో రకమైన పండు ఏమో కాయో ఏదో తెలియదు. వంకాయలు ఇంకా టమోటా అన్నీ ఉన్నాయి, లేని మొక్క అంటూ లేదు. ఇంక ఈ లైన్ అంతా అవేనండి, కూరగాయలకు సంబంధించినవే. ఇంకా ఫంక్షన్ హాల్కి వెళ్తా కూడా వీడియో తీస్తానే ఉందండి ఆ ప్లాంట్స్ని చూసి.
బాయ్.
హైబ్రిడ్ అయిపోయా
కానీ భలే పెట్టారు, ఓపిక మెచ్చుకోవాలి. ఇదంతా మెయింటైన్ చేయాలి కదా, పెడతాం ఒక ఎత్తు అయితే. ఈ మొక్కను కూడా ఏమంటారో నాకు తెలియదండి. ఇంకా అటు సైడ్ అన్ని కూరగాయల మొక్కలు, ఇటు సైడ్ అన్ని ఇంకా కనకాంబరాలు అయ్యి ఉన్నాయి. ఇది ఇంటి ముందు లోపలికి వెళ్ళి ముందు లుక్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ రీల్ చేసుకుంటే మంచిగా ఉండేదేమో అని ఇప్పుడు వీడియో చూస్తుంటే అనిపించిందండి, అప్పుడైతే ఐడియా రాలేదు. ఈ ఇంటి పక్కనే ఫంక్షన్ హాల్ అండి. ఇది ఇల్లు లత వాళ్ళ పెద్దనాన్నగారిదంట. ఇల్లు అయితే సూపర్గా ఉంది. ఇంకా ఎలా బయటకు వస్తే ఆ పక్కనేనండి ఫంక్షన్ హాలు. ఇంకో కనిపిస్తుంది కదా లత వాళ్ళ బాబు పాప.
ఫ్లెక్సీ కనిపిస్తుంది. ఇంకోండి ఇదంతా ఫంక్షన్ హాలు. ఇంకా ఫంక్షన్ హాల్లోకి అయితే వచ్చేసామండి. ఇంకా లత వాళ్ళ అమ్మగారు నాన్నగారు పిల్లలకి బట్టలు పెడుతున్నారు. సౌండ్ అంతా మ్యూట్ చేశానండి. సౌండ్ బాక్స్ పెట్టారు, ఇంకా దేనికి ఏం పడుతుందో తెలియదు, కాపీరైట్, అందుకనే సౌండ్ మ్యూట్ చేశాను. ఇంకా లత వాళ్ళ పాప అండి, 9 ఇయర్స్ అంతే. ఎలా ఉంటుందో అనుకున్నాము, సారీలో చాలా బాగుంది, ముద్దుగా ఉంది. ఇంకా ఆడపిల్ల అంతే అంతే కదండి, అలంకరింతే ఆడపిల్లకి సాటి అంటూ ఏమీ రాదు. ఇంకో చూస్తున్నారు కదా పైన స్టేజ్ మీద ఈ అమ్మాయి ఆర్గనైజ్ చేసిందండి function మొత్తం. బాగుంది, బాగా చేసింది.
ఒక యాంకర్ లాగా అట్లా అనుకోండి.
ఇంకా పిల్లలతో కూడా డ్యాన్స్ వేయించారండి, మేము కూడా వేసాము. ఇంకా కింద ఒక అబ్బాయి వేసి చూపిస్తుంటే వాళ్ళని చూసి మేము వేసాము, పిల్లలు కూడా అలానే వేసారు.
సంధ్య గారు ఓకే రెడీ. ఒకసారి ఇలా పట్టుకోండి. శారీ శారీ నాకు శారీ లేదు కదా. అంతే, చెంగు పట్టుకోండి ఒకసారి. అంతే. నేను చూసావా, నేను ఎలా సెలెక్ట్ చేశాను చూసావా? చూడగానే తెలుసు అసలు, చూడగానే కళ్ళు తెలిసిపోద్ది. ఓకే, సో ఇలా పట్టుకున్న తర్వాత నేను మిమ్మల్ని డివైడ్ చేస్తాను అనమాట. ఇక్కడ నుంచి ఇలా పట్టుకొని నడుచుకుంటూ వచ్చి హాయ్ చెప్పి ఇట్లా ఒక నుంచుంటే ఒక ఫోటో తీస్తారనమాట. మీ హస్బెండ్కి ఇస్తే పర్సులో పెట్టుకుంటారు చక్కగా. ఎప్పుడు చూసినా ఇగో ఎప్పుడు చూసినా అలాగే క్యూట్ గా కనిపిస్తూ ఉండాలన్నమాట. రెడీయా? డివైడ్ అవుదాం హాఫ్ హాఫ్. మీ వరకు ఆ చివరికి వెళ్ళిపోండి, మీ వరకు ఇటు చివరి వచ్చేసేయండి. 1 by 1 రావాలి. అమ్మ మీరు ఆ బ్యాగ్ అక్కడ పెట్టేసేయండి. వెనక్కి రండి, వెనక్కి వెనక్కి. ఒక్కొక్కరు రావాలి, అందరు గుంపొద్దు, ఒక్కొక్కరు హీరోయిన్స్ అనమాట. అమ్మ మరి మీరండి. రెడీ? ఫస్ట్ సంధ్య గారు కదా, మీతో స్టార్ట్ చేద్దాం. రెడీ? 3 2 1, కమాన్, గట్టిగా క్లాప్స్ కొడదాం అందరం.
ఇక్కడ నుంచి మళ్ళీ మ్యూజిక్ స్టార్ట్ అయిందండి. సౌండ్ అయితే మ్యూట్ చేశాను. ఇంకా సారీస్ అలా పట్టుకుని ఒక క్యాట్ వాక్ టైప్ అనుకోండి, నేను రయ్యో రయ్యో వెళ్ళిపోయాను ఫాస్ట్గా.
ఓకే, ఇప్పుడు వెళ్దాం.
ఇంకా వీళ్ళు లత వాళ్ళ అక్క బావ అండి. వీళ్ళు గువ్వ గోరింగతో సాంగ్కి డ్యాన్స్ వేస్తున్నారు. కింద వీళ్ళేమో వేసి చూపిస్తుంటే వాళ్ళు వేస్తున్నారు.
నేనైతే సౌండ్ మ్యూట్ చేశానండి, పెట్టకూడదు కాబట్టి. మనం డ్యాన్స్ వెయ్యాలనుకుంటానికి వయసుతో అస్సలు సంబంధం లేదండి. తర్వాత అయితే అస్సలు ఎంజాయ్ చేయలేము, ఎవ్వరు ఏమనుకున్నా కానివ్వండి, మన enjoyment మనది.
ఇంకా అనుకునే వాళ్ళ సంగతి అయితే అలా ఎప్పుడూ అనుకుంటానే ఉంటారండి. నేను అందుకనే మా ఆయనతో కూడా రీల్స్ చేస్తున్నాము. రీల్స్ చేసినప్పుడు ఎంజాయ్ చేస్తాము. అవి రీల్స్ చేసి అప్లోడ్ చేసాక కూడా మేము వాటిని చూసి నవ్వుకునేదే ఎక్కువ. మాకు కూడా డ్యాన్స్ ఏం రాదండి, ఏదో కామెడీగా ఉంటుందని వేస్తున్నాము. అది కామెడీగా చూసి ఎంజాయ్ చేసే వాళ్ళు చేస్తున్నారు. కానీ ఇలాంటి అవకాశాలు అయితే మళ్ళీ మళ్ళీ రావండి. వచ్చినప్పుడే మనం ఎంజాయ్ చేయాలి. ఇవి మన లైఫ్లో గుర్తుల కింద కూడా ఉంటాయండి, ఒక స్వీట్ మెమరీ అంతే. మా ఆయన అయితే కెమెరా ముందుకే వచ్చేవాడు కాదండి. అలాంటి రీల్స్ చేస్తున్నాడంటే నాకే ఒక్కోసారి కొత్తగా అనిపిస్తుంది. ఆయన రీల్స్ చూసి ఆయనే నవ్వుకుంటారు. వీళ్ళిద్దరూ బాగా అయితే డ్యాన్స్ చేశారు కదండి. మీకు కూడా ఎప్పుడైనా ఎలాంటి అవకాశం వస్తే మిస్ అయితే చేసుకోవద్దండి. తర్వాత అలాంటి అవకాశం రాకపోవచ్చు. నేను చూసారా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాను అన్నాను కదా, ఎలా ఉంటుంది, క్యాట్ వాక్ కూడా చేయలేకపోయాను. That is Mahalakshmi అని సాంగ్ పెట్టారండి. తర్వాత పద్మజ్ గారు అయితే మంచిగానే వెళ్ళారు నిదానంగా. తర్వాత ఒక్కొక్కళ్ళు వెళ్తానే ఉన్నారు. ఇంకా ఒక్కొక్కళ్ళు పైకి వెళ్ళి స్టేజ్కి అటు ఇటు నడిచి ఫోజులు అయితే ఇచ్చామండి. ఇంకా మంగగారు జ్యోతి గారు అయితే ఒకళ్ళొకళ్ళు డ్యాన్స్ ఇచ్చుకున్నారు, నవ్వుకుంటున్నారు. అదే మన ఫంక్షన్కి సంబంధించిన క్యూట్ బ్రదర్ అండ్ సిస్టర్ అయితే వచ్చేసారండి. ఈ ఫంక్షన్లో అయితే మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. స్టేజ్ మీద ఎక్కి డ్యాన్స్ వేయించారు లేడీస్ అందరి చేత డ్యాన్స్ వేసాము. తర్వాత వాళ్ళని ఎంట్రన్స్ స్టేజ్ మీద తీసుకొస్తుంటే కోలాటం ఆడిచ్చారు. పాపతో కోలాటం, బాబుతో కోలాటం బాగుంది, ఏదో కొత్తగా అనిపించింది. అవన్నీ కూడా రీల్స్ పెట్టానండి, మన ఛానల్లో ఉంటాయి, ఎవరైనా చూడకపోతే చూసేసేయండి, బాగున్నాయి.
లాస్ట్లో ఇంకా లత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వేస్తున్నారండి. లత ఇంకో చెల్లి అటువైపు పింక్ శారీ కట్టుకుంది కదా తను. ఇంకా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలిద్దరికి గిఫ్ట్ అయితే ఇచ్చేసి మేము పిక్ అయితే దిగేసామండి. పిల్లలిద్దరు అయితే చక్కగా ఉన్నారు. పాపకైతే 9 ఇయర్సే, అది ఎంత బాగుందో చూడండి, చక్కగా మహాలక్ష్మిలా ఉంది. ఇంకా ఎలా మా కిట్టి గ్రూప్ వాళ్ళు, మా కాలనీ వాళ్ళు ఇంకా పిల్లలకి అక్షింతలు వేసి పిక్స్ అయితే దిగేసాము. మేము డ్యాన్స్ వేసిన పిక్స్ కూడా పెడుతున్నానండి. వీడియో అయితే మన షార్ట్స్లో ఉంటుంది. మా డ్యాన్స్, ఈ పిల్లలకి సంబంధించిన కోలాటం అన్నీ మన ఛానల్లో షార్ట్స్లో ఉంటాయి, ఎవరైనా చూడకపోతే చూసేసేయండి. ఇంకా డ్రెస్సులు అవి చేంజ్ చేసుకుని ఇంకా హైదరాబాద్ అయితే రిటర్న్ అయిపోయామండి.
మళ్ళీ కారు ఎక్కాక అదే పరిస్థితి. మా నలుగురు పరిస్థితి అయితే అదే. మేము మిడిల్లోనే కూర్చున్నాము, వాళ్ళు వెనకాలే కూర్చున్నారు, మా సీనక్క ఎదురే కూర్చుంది. ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు, మారే ఆప్షను. ఇంకా రిటర్న్ జర్నీలో అయితే కార్లో మ్యూజిక్ పెట్టుకున్నాము, ఫుల్గా పెట్టుకున్నాము. ఇంకా అనుకునే సౌండ్ అయితే మ్యూట్ చేశాను. ఆ పాప చూడండి, మా జ్యోతి పాప ఎలా డ్యాన్స్ వేస్తుందో కార్లోనే. మంగగారు కూడా వేస్తున్నారు. అందుకనే కార్లో మ్యూజిక్ ఉందండి, ఆ మ్యూజిక్ ఊపు వస్తుంది. ఇంకా కార్లో అలా ముచ్చట్లు పెట్టుకుంటూ అప్పుడప్పుడు మా గొడవలకి సుధాకర్ గారిని లాగేవారండి. ఇవన్నీ మీ ఆవిడతో చెప్తారా అంటే ఇప్పుడు నా మీద పడ్డారా అని ఇవాడైనా పాపం. అలాంటి బ్యాచ్ చూసుండడు. మధ్యలో టీ అయితే బ్రేక్ తీసుకున్నాము. ఫ్రంట్ కెమెరా ఉంది అక్కడ పడతలే.
నాకు ఏ దేవి, దేవి నాకు కాఫీ కావాలి, కాఫీ ఇప్పివా ప్లీజ్ దేవి, ప్లీజ్ ఇప్పివా దేవి, ప్లీజ్ ఇప్పివా.
అబ్బా లే
పండు పగిలిపోతుంది.
అని అంటే సాల్ట్ పులుపు అట్లా తాగాలనిపించి అట్లా చెప్పాను. తేనె లేదు వద్దన్నా, తేనె వద్దన్నాను నేను. అంత స్వీట్గా తాగుతున్నాను 2 రోజుల నుంచి, కొద్దిగా హాట్గా తాగాలి.
నేను అమలు బాగా
లేదు.
ఇదండి ఇలా హైదరాబాద్ టు మంగళగిరి వ్లాగ్ అయితే ఇలా ఎండ్ అయింది. ఆ ట్రిప్ కూడా బాగా జరిగింది, ఎంజాయ్ చేసాము. కొంచెం పానకాల స్వామి టెంపుల్ దగ్గరే ఇబ్బంది పడ్డామండి, ఎక్కువసేపు లైన్లో ఉండి. ఇవన్నీ ఫంక్షన్ హాల్లో మేము దిగిన ఫొటోసు. ఇంకా లతా వాళ్ళు అయితే పెద్దవడ్లపూడి కదండి, అక్కడ ఇంకా పూల తోటలు అవి చాలానే ఉన్నాయంట. మాకు టైం లేక వెళ్ళలేదు, ఎన్నెన్నో ఊహించుకుని వెళ్ళాము వాటి దగ్గరికి అది వెళ్ళొచ్చు అనేసి. ఇంకా అక్కడికే 3:30 4 అయిందో ఇంకా ఎక్కువనే అయిందో. ఇంకా హైదరాబాద్ వెళ్ళేసరికి లేట్ అయిపోద్ది అనేసి ఆ ప్రోగ్రామ్ అయితే డ్రాప్ అయ్యాము. ఇంకా మధ్యలో పునుకులు అనుకుని బోండాలు కొనుక్కున్నాములేండి, అవి కూడా బాగున్నాయి. ఇంకా మధ్యలో జ్యూస్ ఒకటి తాగాము. ఇంకా అలా డిన్నర్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి 12:30 అట్లా అయిందండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే అయితే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. Watch my next video. Bye అండి.